మరియు కర్నూలు జిల్లా అధ్యక్షుడు యాదవ్ సంఘానికి. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ఏమనగా, మన ఆదోని పట్టణానికి రెండు వేల ఐదు శాసనసభ నియోజకవర్గానికి గాను క్యాండిడేట్లను కేటాయిస్తున్నారు. అందులో భాగంగా బీజేపీ పార్టీ అలయన్స్లో ఉండి ఆదోని నియోజకవర్గానికి బీజేపీ క్యాండిడేట్ ప్రకటిస్తున్నాడు. కాబట్టి నా యొక్క విన్నపం ఏమంటే, నిన్నటి రోజున వైశ్య సోదరులు ఆదోని నియోజకవర్గాన్ని వైశ్యులకు ఇవ్వాలి అనేటువంటి నినాదం ఉంది. చాలా సంతోషము. అలాగే నేను బీసీ వర్గాలకు చెందినటువంటి వ్యక్తిని కాబట్టి ఈరోజు ఆదోని పట్టణానికి ఇంతవరకు అంతో ఇంతో బీజేపీ పార్టీలో జిల్లా ఉపాధ్యక్షుడైనటువంటి రమేష్ యాదవ్ గారు చాలా కార్యక్రమాలు చేశారు. కరోనా టైంలో బీద ప్రజలకు ఎంతో ఆర్థికంగా సహాయం చేశారు. అలాగే హాస్పిటల్ ద్వారా ప్రభుత్వ హాస్ప ఆసుపత్రులలో రూపాయలు వ్యక్తి అంతో ఇంతో ప్రజల్లో కలిసిపోయి సహా సహకారాలు అందించేటువంటి వ్యక్తి. అటువంటి రమేష్ యాదవ్కు సీటు కేటాయిస్తే అత్యధిక మెజార్టీతో బీజేపీ పార్టీని గెలిపించి.